హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగు, నూట ఇరవై రెండు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. Car parking, double bedroom house అండి. అలానే ఓపెన్ కిచెను, హాల్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. బయట కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. మెట్ల కింద వచ్చి వాష్ ఏరియా ఇచ్చారు. మార్బుల్ ఫ్లోరింగ్ అండి. ఇంటీరియర్ మటుకి చాలా అందంగా డిజైన్ చేశారు. నూట ఇరవై రెండు గజాల్లో కార్ పార్కింగ్తో ఇల్లు చాలా అందంగా డిజైన్ చేశారండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే మున్సిపల్ ప్లాను సదుపాయం కలదండి. బ్యాంకు లోన్ సదుపాయం కలదు. నూట ఇరవై రెండు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇంటి కొలతలు వచ్చి ఇరవై రెండు ఎడల్పు, లోతు వచ్చి యాభై అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఎందుకంటే ఇల్లు మొత్తం మేము వీడియో చూసాం, పైన కూడా ఇల్లు మొత్తం కూడా కంప్లీట్గా వీడియో తీయబడింది. అందుకని మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి, ఇంట్లో ఇంటీరియర్ గురించి పూర్తిగా అర్థమవుతుందండి. హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు పొన్నూరు రోడ్డు సంగడిగుంట ఐపీడి కాలనీలో వస్తుంది. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది. చుట్టుపక్కల ఏరియా కూడా మంచి ఏరియా అండి. చుట్టూ అపార్ట్మెంట్లు, ఇండిపెండెంట్ హౌస్లు ఉన్నాయండి. ప్లస్ పొన్నూరు రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ఆటో సౌకర్యం కలదు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. అలానే కారు పార్కింగ్ సౌకర్యం కలదు. నూట ఇరవై రెండు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది బయట ఎలివేషన్ అండి. ఇది మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు ఇల్లు మొత్తం. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు. గోడలు కూడా అన్ని తొమ్మిది అంగుళాల గోడలు కట్టారండి. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. వీడియోని చివరి దాకా చూడండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.